அதே போன அவன் ఇప్పుడు రాష్ట్రంలో సాగునీటి సరఫరా సంబంధించి ఇప్పుడు మేడిగడ్డ అన్నారం సుందెల్లా ఈ బ్యారేజెస్ ఏదైతే కృంగిపోవడం జరిగిందో దాంతో ఇప్పుడు కాళేశ్వరం ద్వారా ప్రాజెక్ట్ ద్వారా ఏదైతే సాగునీటిని అన్నింపజేసే అటువంటి ఒక భారం ఏదైతుందో సరఫరా దాన్ని కూడా ఎస్ఆర్ఎస్పి భరించాల్సి వస్తుంది ఇప్పుడు గతంలో ఏముండేది అంటే మేడిగడ్డ అన్నారం సుందిల్లా ఆ మట్టుకు ఏదైతుందో వాటిపై ఆధారపడ్డటువంటి ఒక ప్రాంతానికి కూడా ఇవల్ల మల్ల మల్లన్న సాగర్ కానీ సాగర్ కానీ ఇవి ఉన్నాయి కదా అర్లీయర్ ఏదైతుందో అది మేడిగడ్డ అన్నారం సుంధీలతోనే సరఫరా చేయడం జరుగుతుండే ప్రేమైపోయింది మేడిగడ్డ అన్నారం సుంధిల సింక్ కావడంతో ఏదైతే కుంగిపోవడంతో అవి ఇనాపరేటివ్ అయిపోయినాయి అవి ఇనాపరేటివ్ కావడంతో ఆ ఎస్ఆర్ఎస్ పడుతుంది అయినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా సాగునీటికి ఇబ్బంది లేకుండా దాదాపు పది లక్షల ఎకరాలకు ఏదైతుందో ఈ సాగునీరు అందింప చేయబడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారే కానీ దానికి సంబంధిత ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే కానీ వర్కౌట్ చేసి ఏదైతుందో కాళేశ్వరం లేని లోటు కలబడకుంటా మేడిగడ్డ అన్నారు సుందిల్లా లేని లోటు కనబడకుంటే ఇది వాళ్ళ రాష్ట్రానికి ఖరీఫ్ తీసుకుంటే వరిధాన్యంలో ఉమ్మడి రాష్ట్రం కంటే ఎక్కువ దిగుబడి వచ్చింది ఖరీఫ్ లో వరి ధాన్యం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతైతే దిగుబడి వచ్చిందో అంతకంటే ఎక్కువ వచ్చింది అట్లాగే రబ్బీ కూడా ఏదిన్నదో దాదాపు పది లక్షల ఎకరాలకు సాగునీరు అందింపజేయబడే విధంగా ఏదైతుందో కార్యాచరణ రూపొందించి ఇవాళ నీటి విడుదల కార్యక్రమాన్ని చేయడం జరిగింది అంటే ముఖ్యంగా ఇవాళ గవర్నమెంట్ ప్రయారిటీ అనేది ఏదైతుందో వ్యవసాయము రైతాంగమే వ్యవసాయము రైతాంగం ఇప్పుడు రుణమాఫీ అనేది ఏదైతుందో ఎప్పుడు చెప్తుంటాం ఎమ్మెల్యే గారు మేము కాబట్టి పంట పండే అవకాశం అంటే వాస్తవంగా ఏదైతే ఇవాళ బీఆర్ఎస్ నాయకులు సరే వాళ్ళు గతం ఏం చేసిండ్రు ఏమో వాళ్ళకి తెలవాలి ఇవాళ ఏదైతుందో ఏదో మేము కూడా చేస్తామని చెప్పి అనిపించుకోవడానికి కొరకు ఎవరైనా ప్రయత్నం చేయవచ్చు తప్పలేదు దాంట్లో కానీ ఇస్తుందో ఒకసారి వాళ్ళ గతం ఏం చేసినో పరిస్థితి కూడా బాగుంటుంది ఇదే రోళ్లవా బ్రీచ్ అయిపోయి ఇస్తుందో మొత్తం బీర్పు మండలం నర్సింహపల్లె కానీ తుంగూరే కానీ తలధర్మరమే కానీ మొత్తం భూములు అన్ని కోత గురైనాయి మీకు అందరు తెలుసు అని చెప్పంటున్నా ఇప్పుడు వీరి దగ్గర తొంతాపూరే కానీ జైనే కానీ మొత్తం కోత గురైపోయినాయి ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం చేయలేదే ఇవాళ వందల ఎకరాలు ఏదైతుందో ప్రభుత్వ నిర్లక్ష్యంతోనేది రోళ్ల వాగు సాంకేతిక లోపంతో ఇవాళ బ్రీచ్ అవుతే వందల ఎకరాలు భూమి కోత గత ఒక్క రూపాయి సాయం చేయలేదు మత్స్య కార్మికులు ఏదైతుందో పవన్ మొత్తము మత్స్య సంపద అంతా కోల్పోయింది మత్స్య సంపద అంతా కోల్పోయిందని చెప్పారు ఒక్క రూపాయి సాయం రాలేదు సరే ఏదైనా కానీ ఏదైతుందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా రైతు రైతు కూలి రైతు కూలీకి సంబంధించి కూడా ఎవరు కూడా ఊహించలేదు రైతు కూలీలకు కూడా ఏదైతుందో ఆర్థిక ప్రయోజనాన్ని సమకూర్చడం జరుగుతుంది అని చెప్పి ఊహించలేదు ఇలా రైతు కూలీలకు కూడా ఏదైతే ఉన్నదో వాళ్ళు ఒక బేస్ చేసుకొని నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ క్రింద నమోదై ఐ ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు భూమి లేని నిరుపేదలు అంటే ఎనర్ఈస్ లో రైతులు కూడా నమోదై ఉన్నారు ఎన్ఆర్ఈస్ లో రైతులు కూడా నమోదై ఉన్నారు మన పరిగణలో తీసుకున్నది ఏంటి అంటే ఎన్ఆర్ఈస్ లో నమోదై ఉన్నటువంటి భూమి లేని నిరుపేద వారికి అందరికీ సంవత్సరాన్ని పన్నెండు ఇచ్చే విధంగా అంటే నెలకు ఒక వెయ్యి రూపాయలు చొప్పున ప్రథమంగా మన రాష్ట్రంలో అమలు అవుతుంది ఇది కూడా ప్రథమ మన రాష్ట్రం అమలవుతుంది రేపు ఇరవై ఆరు తారీఖు ఎదుగుతుందో ఇటు రైతాంగానికి సంబంధించిన రైతు భరోసా కానీ రైతు కూలీకి సంబంధించినటువంటి ఒక ఆర్థిక సహాయమే కానీ ఇవన్నీ కూడా రేపు ట్వంటీ సిక్స్ జనవరికి వెళ్ళి ఎదుగుతుందో మరి అమలు చేయబోతున్న తరుణంలో రైతాంగానికి ఏ విధమైన సౌకర్యాలు రేపు పంట కూడా ఏది మొత్తం ధాన్యం సేకరణ కూడా ప్రభుత్వ బాధ్యత ధాన్యం సేకరణ కూడా ప్రభుత్వ బాధ్యత ఎక్కడైనా కందులు మార్కెట్లో ధర రావటం లేదు అని చెప్పి అనుకుంటే కూడా కందుల కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తాయి ప్రతి వ్యవసాయ పంటకు మద్దతు ధర అందింప చేయడం ప్రభుత్వ బాధ్యత అదే పంటను కానీ అదే పంటను కానివ్వండి చెప్పి అంటున్నాను వ్యవసాయ ఉత్పత్తులకు అన్నింటి కూడా ఏదైతుందో ఈ కనీస మద్దతు ధర కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యత వరి సన్న రకాలకు ఏ సంగిలో కూడా ఎవరైనా రైతు వరి సన్న రకాలు సాగు చేసుకున్నట్టయితే వాళ్ళు కూడా క్వింటల్కి ఐదు వందల రూపాయలు పోను అమలు చేయడం జరుగుతుంది ఇది కూడా అక్కడక్కడ చర్చకు వస్తున్నది మన వర్షాకాలం దిచ్చులు సంతోషం మరి వేసంగి ఇస్తారా అనేది కూడా చర్చకు ఉన్నది వేసంగిలో కూడా రబ్బీలో కూడా ఎవరైనా సన్న రకాల సాగు చేసినట్టయితే సన్న రకాలకు ఏదైతుందో ఖరీఫ్ ఏ విధంగా ఐదు వందల రూపాయలు క్వింటల్ బోనస్ ఇవ్వడం జరిగిందో రబీలో కూడా సన్న రకాలకు ఐదు వందల రూపాయల బోనస్ సంబంధించి కూడా ఇప్పుడే ఎమ్మెల్యే గారు పదివారు వారు చేసింది వారు చెప్పడం బాగుండదు కాబట్టి నేను చెప్పిన వారు తీసుకున్న చర్యలు ఏదైతుందో చెప్పాలని జగిత్యాల జిల్లా అంటే జైతాల్ అసెంబ్లీ ఉన్నటువంటి బీర్పూర్ ప్రాంత రైతాంగం కానీ ధర్మపురి నుంచి ఉన్నటువంటి ధర్మపూర్ మండల లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి సాగునీరు కోసం గత కొద్ది రోజుల నుంచి గోదావరి అంతా ఎండిపై ఒక నీళ్ళ చుక్క లేకుండా తీవ్రమైన ఆందోళన పరిస్థితిలో ఉంటే రైతులంతా నా దగ్గరకు వచ్చినారు ప్రభుత్వంలో ఉన్నారు అని ధర్మపురి రైతులు కానీ బీర్పూర్ రైతులు పెద్దలు రెడ్డి గారు ఎవరికి వచ్చిన ఏదేమైనా కూడా నాకు చాలా సంతోషకరంగా అంటే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా శాసనసభ్యుడిగా పెద్దలు రెడ్డి గారు వారికి ఉన్న అనుభవాన్ని బట్టి నిన్న సమీక్ష సమావేశం ఏర్పాటు చేసే ముందు వందకు తొంభై తొమ్మిది శాతం చీఫ్ ఇంజనీర్లు కానీ అధికారులు కానీ ఏదైతే బీర్పూరు మండలానికి సంబంధించిన సాగునీరుకు సంబంధించినటువంటి రైతాంగం లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి కానీ ధర్మపురి మండలానికి సంబంధించిన లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి కానీ సుమారు పన్నెండు వేల ఎకరాల భూములకు నీళ్ళు ఇవ్వడం చాలా కష్టము ఎందుకంటే ఎస్ఆర్ఎస్పిపై పా ఒత్తిడి ఉంది శివములో నిర్ణయాలు జరిగిపోయినాయి రాష్ట్ర కేబినెట్లో కూడా ఆమోదం అయిపోయింది ముఖ్యమంత్రి గారు కూడా ఈ ఆమోదానికి ఓకే అన్నారు ఒక వన్ టీఎంసీ ఇవ్వాలంటే కష్టమని చెప్పి సందర్భంలో జీవన్ రెడ్డి గారు సార్ నాకు ఫోన్ చేసిన మొన్న రాత్రి లక్ష్మణ్ ఏమైతే ఎట్లయితే ఇరవై అని ఇమీయెట్గా పొద్దున బయలుదేరాల దేవుడు నువ్వు తర్వాత మంచిగా గట్టిగా మొత్తం రా అని చెప్పాను సార్ అంటే సార్కు ఉన్నటువంటి ఏడు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా రైతుల మీద ఉన్నటువంటి పట్టు కానీ ఏ విధంగా రైతును ఆదుకున్న విషయంలోపట ఆ సమీక్ష సమావేశంలో నేను చూసినటువంటి విషయంలో కూడా అక్కడ ఉన్నటువంటి చీఫ్ ఇంజనీర్లను అంటే టెక్నికల్గా వెల్ క్వాలిఫైడ్ అయినటువంటి ఇంజనీర్లను కూడా కన్వీన్ చేసి ఈ విధంగా మనం నీళ్ళు ఇవ్వగలుగుతాం ఈ విధంగా పన్నెండు వేల ఎకరాలకు సంబంధించినటువంటి ఆయకట్టి సమస్య రైతాంగాన్ని ఆదుకోగలుగుతామనే విషయాన్ని అక్కడ మంత్రి గారిని మిపించి అధికారులకు విషయం సూచన చేసి మరి ఇక్కడ ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు నీళ్లు వదిలేటువంటి కార్యక్రమాన్ని అమలయ్యే విషయంలో పట ప్రత్యేకంగా దృష్టి పెట్టినందుకు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మనస్ఫూర్తి వారికి నేను నేను ఒక ఎందుకంటే రైతుల పక్షాన ప్రతినిధిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని కూడా మా పెద్ద జీవన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేసుకుంటాను ఎందుకంటే అక్కడ ఆ సార్గిట అది ఆ విషయం ఆ అధికారులను కూడా కన్వీన్స్ చేయబోయినట్టయితే ఈరోజు పన్నెండు వేల ఎకరాలకు సంబంధించిన రైతులు కూడా రోడ్డుకి వచ్చిన రైతులు మొత్తం పంట పొలాలు ఎండిపోయాయి చాలా సంతోషం ఎందుకంటే మనకున్నటువంటి సార్కున్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏ విధంగా రైతును ఆదుకోవాలి ఏ విధంగా మన నీళ్ళు వస్తాయి ఏ ఏ విధంగా ఆ రైతులు ఆ పంట పొలాలు ఎండిపోకుండా విషయంలో పుట్ట మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ గారిని మెప్పించి ఈ విధంగా టెక్నికల్గా ఈ విధంగా ఉన్నదని చెప్పి ఇంజనీర్లను కూడా మెప్పించి ఈ విధంగా రైతును ఆదుకున్న విషయంలో మరొకసారి మనస్ఫూర్తిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా ధర్మపురి శాసనసభ్యుడిగా ప్రభుత్వం ఇప్పుడుగా మనస్ఫూర్తిగా వారికి నేను నమస్కారాలు అభినందన తెలియజేసుకుంటూ మా రైతులందరికీ కూడా మనం చేసుకుంటున్నాం ఎందుకంటే గత ప్రభు పది సంవత్సరాల రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఈ సాగునీరు విషయంలో కూడా ఇంత డెప్త్గా ఎవరు కూడా పట్టించుకోలేదు ఇంత ఎందుకంటే ఉదాహరణ ఒకటే మీడియా మిత్రులకు ఎక్కువ చెప్పకుండా ఒకటే విషయం చెప్తున్నా అరవై కోట్లతోనే రో అవాగు మొదలైతే నూట నలభై కోట్లు తీసుకుపోయాను ఆ పుణ్యం వాళ్ళదే ఫారెస్ట్కు సంబంధించినటువంటి ఏదైతే క్లియరెన్స్ కూడా తెచ్చుకోలేదు పరిస్థితి వాళ్ళే విప్పు వాళ్ళే మంత్రులు వాళ్ళే రాజ్యం వాళ్ళే సర్కారు ఉన్నారు మొత్తం టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అక్క ఉన్నారు ఈ జిల్లాలో గోల్లబాద్కు సంబంధించిన సమస్య కంటే పరిష్కారం చేసినట్టయితే ఇలా ఇలా బీర్పూర్ మండల రైతాంగం సాగునీ కొన్ని ఇబ్బంది ఉండకు ఇలా ధర్మపురి రైతాంగం కూడా ఇంత ఇంత ఆందోళన పరిస్థితులు రాకపోతే ఏదేమైనా ఉన్నటువంటి అదే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అప్పుడున్నటువంటి హరీష్ రావు అంటారని మీ ఉదాహరణ మా మీడియా మిత్రులు చెప్పేసి రాయడం దయచేసి మా మేడాల రిజర్వాయర్ దగ్గర ఆడ బండుకోనని నీళ్ళు పట్టకపోయినాడ ఆడ మేడాల రిజర్వాయర్ కాడ మేము ఎక్కడ పొక్క కొడతామని మేడాల ధర్మార మండలం అని అని చెప్పి అక్కడ బండు బండి చేయించుకొని అక్కడ నుంచి నీళ్ళు తీసుకుపోయి మల్లన్న సాగర్ కుండపోవ రంగనాథ్ సాగర్ తిప్పుకున్నారు ఇదే హరీష్ రావు ఇదే హరీష్ మనది కేసీఆర్ ఇదే కేటీఆర్ మరి అప్పుడు పనిచేసిన మాజీ మంత్రి ఏడేమైనా అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో వచ్చిన ఎమ్మెల్యే దగ్గర మన ప్రాంతాల సంబంధించిన రూల బాగా కానీ మన ప్రాంతాల సాగునీరు విషయంలో కానీ ఎందుకు వాళ్ళు వారు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఎందుకు మాట్లాడాలి శాస్త్ర పరిష్కారం ఎందుకు వెతికలేదు ఒక్కటే ఎందులో ఇప్పుడు మాకు రంగనానపాలకు సంబంధించిన విషయం నినా కాక పోయిన పోయినా రంగనానపాలకు సంబంధించిన ఇరవై ఏడు గ్రామాలకు ప్రతిసారి రెడ్డి గారిని నీళ్ళు ఇప్పిస్తాడు ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా సారే నీళ్ళు ఇప్పిస్తాడు చివరితో మాట్లాడు ఆ రైతులను తీసుకుని పోతే అక్కడ రైతులంతా ఏమైనా సుమారు రెండు వందల మంది రైతులు వచ్చింది ఆ రంగనాపల్ సాగర్ సంబంధించిన చెరువు ఏదైతుందో ఆ చెరువును రిజర్వాయర్ చేస్తే సుమారు ముప్పై గ్రామాలు నలభై గ్రామాలు బతికేది రిజర్వాయర్ చేయకుండా అడిషనల్ పిఎంసీ అని చెప్పేసి డి దగ్గర రిజర్వాయర్ అయిపోయింది వందలాది ఎకరాల యొక్క రైతుల భూములు తీసుకున్నారు కోట్లాది రూపాయల యొక్క బడ్జెట్ పెట్టి అక్కడ పక్కనే పెద్ద చెరువు ఉండి అన్ని విధాల అనుకూలమైన వాతావరణం ఉన్నా కూడా అది చేయకుండా డీకొండలో కొంటలో వందలాది ఎకరాలు ఇరవై లక్షల ఎకరాల భూమిని తొమ్మిది లక్షల చొప్పున రైతుల భూములు తీసుకున్నారు ఒక మన బైపాస్ నుంచి కాలువ ఏడు కోట్లతో కాలువ తయారు చేస్తారంటే ప్రతిపాదన అంతా ఇంజనీర్లు అంతా తయారు చేసి మనం కలెక్టర్ గారి రివ్యూ మీటింగ్లో చెప్తున్నారు ఇరిగేషన్ వాళ్ళు ఆ సంబంధించిన ఎక్కడెక్కడ నీళ్ళకి సంబంధించి ఇబ్బంది ధర్మపూర్ జిల్లా నిజోగానికి కానీ జగతా జిల్లా అంటే వాళ్ళు చెప్పి సార్ మీరు ప్రతిపాదన తయారు చేసిన ఏడు కోట్ల రూపాయలకు బైపాస్కి వెళ్ళి చేస్తే నీళ్ళు వచ్చేది అది వద్దని చెప్పి మూడు వందల కోట్ల రూపాయల ప్రతిపాదన తయారు చేయమన్నారు ఆ మూడు వందల కోట్ల రూపాయలు ఇది పోతాడు కమిషన్లు వస్తాయి ఇదే దృష్టి గతంలో పది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పనిచేసినటువంటి ఏదైతే మంత్రులు కానీ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కానీ దృష్టి ఏంటంటే ఇంట్లో ఆ కాంట్రాక్ట్లు వస్తాయి కాంట్రాక్టుల ఏ విధంగా బడ్జెట్ పెరుగుతుంది ఏ విధంగా కమిషన్లు వస్తున్న ఆలోచన తప్ప ఇక్కడ కూడా రైతులు నాలుగు ఆలోచన లేదు ఏదేమైనా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా జైత జిల్లా పక్షాన నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మన పన్నెండు రెండు ఏళ్ళెకరాల రైతుల మూడు నాలుగు మందికి ఎన్ని విధాలు కూడా ఇచ్చిన మాట అమలై జీవో ఇచ్చిన సాయంత్రం ఎనిమిది గంటలకు జీవో ఇచ్చినారు పెద్ద ఆంధ్రపూర్లో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారు వచ్చి ఈ విధంగా మీటింగ్లో పాల్గొన్నారు ఈ మీటింగ్లో వారి యొక్క సూచన ఈ విధంగా చెప్పడం జరిగింది మినిట్స్ రికార్డ్ చేసి ఆన్ రికార్డ్ పేపర్ పెట్టి గవర్నమెంట్ వచ్చి సాయంత్రం ఆర్డర్ తీసుకొని ఇప్పుడు రెండు గంటల నీళ్లు విడుదల చేసింది ఇది రైతుల మీద మాకున్నటువంటి శ్రద్ధ మన వడ్ల గురించి ఎక్కడైనా కటింగ్ అయిందా నాలుగు కిలోలు ఐదు కిలోలు గతంలో చేసిన ఇక్కడ కటింగ్ చేసిన మీరు సాక్ష్యం కానీ రైతుల పక్షాన్ని ఈ విధంగా మేము ఎప్పుడు కూడా పెద్ద జీవన్ రెడ్డి గారి జిల్లాకు సంబంధించిన వారి దిశ ఉండబట్ట రైతాంగం అంతా కూడా ఎక్కడ కూడా ఆందోళన పడదు ఏ సమస్య వచ్చినా మేము పరిష్కారం చేయడానికి ప్రభుత్వం తరఫున అందుబాటులో ఉంటామనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఏదైతే బీర్పూర్ మండలానికి సంబంధించిన రైతులు కానీ ధరపూర్ మండలానికి సంబంధించిన రైతాంగం అంతా కూడా ఈ రాత్రి వరకు కానీ రేపు సాయంత్రం వరకు కానీ నీళ్ళు అందులో ఈ నీళ్లు వాళ్ళకు సంబంధించినటువంటి నదిలోపట వస్తాయనే విషయాన్ని గోదావరి నదిలో వస్తాయనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కానీ శాసన మండలి సభ్యులు గౌరవ మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తారు